నరసింహారావు గారు, మాజీ ప్రధాని పివి నరసింహారావు గారు, మాజీ ప్రధాని పివి నరసింహారావు గారు, సంస్కరణలకు ఆజీ పివి నరసింహారావు గారు, సంస్కరణలకు ఆజీ పివి నరసింహారావు గారు, జోహార్ పివి నరసింహారావు గారు, జోహార్ పివి నరసింహారావు గారు, భారతరత్న పివి నరసింహారావు గారు, భారతరత్న పివి నరసింహారావు గారు, భారతరత్న పివి నరసింహారావు గారు, సంస్కరణలకు నాంది పివి నరసింహారావు గారు, సంస్కరణలకు జోహార్ పివి నరసింహారావు గారు, జోహార్ పివి నరసింహారావు గారు.
రాష్ట్రంలో ఓటమి భయం పట్టుకున్నటువంటి వైసీపీ ఎన్నికల అక్రమాలకి అధికారులు, గవర్నమెంట్ పెయిడ్ వాలంటీర్స్ కి ప్రలోభ పెడతానికి, ప్రలోభ పెట్టి లబ్ధిదారుల్ని బెదిరించడానికి చూస్తా ఉంది. ఆంధ్రప్రదేశ్లో అనేక రాష్ట్ర వ్యాప్తంగా అనేక నియోజకవర్గాల్లో యథేచ్ఛగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యేలు ఉల్లంఘనలకు పాటుపడు పాల్పడతా ఉన్నారు. ఇటు కలెక్టర్లు కానీ, ఎస్పీలు కానీ, పోలీస్ అధికారులు కానీ, డిఎస్పీలు కానీ ఎక్కడా కూడా తమకిచ్చినటువంటి పోస్టింగ్ కృతజ్ఞతతో వీళ్ళు ఎవరు కూడా చర్యలు తీసుకోవట్లేదు. దురదృష్టం ఏంటంటే పలానా చోట ఈ నిమిషంలో ఈ అక్రమం జరుగుతుంది, ఈ వాలంటీర్స్ కి, ఈ వార్డు అడ్మిన్లకి, సచివాలయ అడ్మిన్లకి, అలాగే వార్డు సెక్రటరీలకి లంచాలు ఇస్తున్నారని మేము రెడ్ హ్యాండెడ్ గా అక్కడ జరుగుతున్నప్పుడే అధికారులకి ఫిర్యాదు చేసినా పట్టించుకోనటువంటి పరిస్థితి. సెంట్రల్ నియోజకవర్గంలో వెల్లంపల్లి సీను, పశ్చిమ నియోజకవర్గంలో ఇతనికి పేరు చందాల సీను. ఈ చందాల సీను గతంలో కరోనా వచ్చి అందరికీ పేద వర్గాలకి అందరికీ దండగైతే కరోనా వెల్లంపల్లికి పండగ అయింది. తొమ్మిది కోట్లు వసూలు చేశాడు వ్యాపారస్తుల దగ్గర. ఆ రోజే అందరం కూడా మాట్లాడాం. ఇవాళ అతని పక్కనే ఉన్న కేశినేని నాని కూడా ఆ తొమ్మిది కోట్ల వివరాలన్నీ కూడా ప్రెస్ మీట్ లో చెప్పాడు. అన్ని మీడియాలో కూడా వచ్చింది ప్రముఖంగా. తొమ్మిది కోట్లు వ్యాపారస్తుల దగ్గర వసూలు చేసినటువంటి డబ్బు ఈ చందాల సీను కోట్లుగా లోపల వేసుకున్నాడు. నిరంతరం అక్కడ వ్యాపారస్తుల్ని అనేక రకాలుగా, ఎందుకంటే బిజినెస్ సెంటర్ పశ్చిమ నియోజకవర్గం, వాణిజ్య కేంద్రం విజయవాడకి పశ్చిమ నియోజకవర్గం. ఈ చందాల సీను దెబ్బకి అందరూ కూడా కుదేలైపోయారు. అందులో కోతి కొబ్బరి చెప్పు వేరినట్టుగా ఈ వెల్లంపల్లికి చందాల సీనుకి మంత్రి పదవి కూడా మరి కొన్ని రోజులు రావటం వల్ల ఇక అంతు లేకుండా ఈ రోజుకి ఇప్పుడు చెప్తా ఉన్నా, విజిలెన్స్ కానీ, ఏసీబీ కానీ, సిఐడి కానీ అతని ఇంటి మీద రైడ్ చేస్తే మీడియా సాక్షిగా అమ్మవారి గుడిలో భక్తులు ఇచ్చినటువంటి నగలు, అనేక నగలు వెల్లంపల్లి ఇంట్లో దొరుకుతాయి. చేసే దమ్ము అధికారులకు ఉందా? సిఐడికి ఉందా? ఉట్టి ఉట్టి పోస్టులు ఫార్వర్డ్ చేశారని అర్ధరాత్రి గోడలు దూకెళ్ళి అరెస్ట్ చేసే సిఐడి పెద్ద కోటుకాలం అని చెప్పుకునే పోలీసులు వీళ్ళకుందా అని అడుగుతా ఉన్నా. వెల్లంపల్లి ఇంటికెళ్ళే దమ్ముందా? వెల్లంపల్లి ఇంట్లో భక్తులు అమ్మవారికి ఇచ్చినటువంటి డైమండ్ నెక్లెస్లు, వడ్రాణాలు, ముక్కు పుడకలు, గాజులు అనేకమైన లెక్కల్లో రాయకుండా ఇతను మంత్రిగా భక్తులుగాను అమ్మవారికి రిజిస్టర్లో వేస్తున్నట్టు లెక్కల్లో పెడుతున్నట్టు చెప్పి ఇతను కొట్టేసినట్టు మాట ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఉంది. ఈ రోజు కూడా.